Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఉండేలా నాలుగు రకాల లస్సీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా టేస్టీగా ఉండే ఈ నాలుగు రకాల లస్సీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఒక్కసారి. చాలా తొందరగా ఇంట్లో ఉన్న వాటితోనే వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా చాక్లెట్ లస్సీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్, రెండు టేబుల్ స్పూన్ వరకు పంచదారని కూడా వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకునే లస్సీని సర్వ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ కోకో పౌడర్కి బదులుగా చాక్లెట్ సిరప్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ నేను చిల్డ్ పెరుగు తీసుకున్నాను కాబట్టి ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేయట్లేదు. ఈ lassi పైన కొద్దిగా చాక్లెట్ సిరప్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ చాక్లెట్ lassi చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది. ఇంతేనండి, ఇంతే సింపుల్గా ఈజీగా చాక్లెట్ lassi ప్రిపేర్ చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి ప్లెయిన్ lassi ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గట్టుగా మూడు టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకుని బ్లెండ్ చేసేసుకోవాలి. మీకు నచ్చితే కొద్దిగా యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బ్లెండ్ చేసుకున్న లస్సీని ఒక గ్లాస్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది సింపుల్ పంజాబీ స్వీట్ lassi అండి. ఈ లస్సీలన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఎప్పుడు కూడా తీయగా ఉండే పెరుగుని తీసుకుంటేనే lassi టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చివరిగా పైన కట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా యాడ్ చేసుకుంటే స్వీట్ lassi రెడీ అయిపోయింది. ఇంకా మూడవది డ్రై ఫ్రూట్ lassi ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లో ఒక కప్పు వరకు చల్లటి పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ బాదం పప్పు, ఒక టేబుల్ స్పూన్ పిస్తా పప్పు, ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్, ఒక టేబుల్ స్పూన్ అంజీరా, మూడు టేబుల్ స్పూన్ వరకు పంచదార, ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని మూత పెట్టి బ్లెండ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్ లస్సీని మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చివరిగా పైన కొద్దిగా కట్ చేసి ఉంచుకున్న జీడిపప్పు, బాదం, పిస్తా పలుకులతో సర్వ్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా నేను ఇంట్లో ఎప్పుడు ప్రిపేర్ చేసే లస్సీని మీకు చూపించబోతున్నాను. మా వైపు ఎక్కువగా ఈ లస్సీని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. దీనికోసం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వరకు పెరుగు, మూడు టేబుల్ స్పూన్ వరకు పంచదార యాడ్ చేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ని తీసుకొని అందులో కొద్దిగా చాక్లెట్ సిరప్ని అయితే వేసుకోవాలి.
ఈ చాక్లెట్ సిరప్కి బదులుగా
కొన్ని చోట్ల రోజ్ సిరప్ కూడా వాడుతూ ఉంటారు.
ఇలా చాక్లెట్ సిరప్ని చుట్టూరా వేసుకున్న తర్వాత మనం ముందుగా బ్లెండ్ చేసి ఉంచుకున్న లస్సీని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ లస్సీలో పైన గ్రేట్ చేసి ఉంచుకున్న బాదం పొడి, కాజు పొడి వేసుకోవాలి. ఈ బాదం జీడిపప్పులు ఒక ఐదు తీసుకుంటే సరిపోతాయి. అలానే సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి పొడి లేదంటే ఎండు కొబ్బరి పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకొని ఫైనల్గా పైన ఇలా కొద్దిగా బూస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది నేను ప్రత్యేకంగా మా ఇంట్లో ఎప్పుడూ ప్రిపేర్ చేసుకునే lassi. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూసారు కదా, చాలా ఈజీగా నాలుగు రకాల లస్సీల్ని మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.